Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి రంగోలీ ఆర్కా వర్క్ శారీస్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి rangoli sequence embroidery work blouse వస్తుందండి. వీటికి క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. కలర్ చార్ట్ కూడా బాగుందండి. వీటిలో వీటిలో వచ్చేసి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బ్లాక్ అండ్ రాణి కలర్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. blouse work చూడండి ఎంత బాగుందో అండి. ఇది ట్రెండింగ్ శారీస్ అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో కూడానండి ఇది. ఈ శారీస్ తెప్పించమని చాలామంది అడిగారు నన్ను. ఇన్స్టాగ్రామ్లో వన్ థౌజండ్ అలా పెడుతున్నారండి దీని కాస్ట్. మన దగ్గర వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమేనండి. వన్ శారీ అయినా సరే ఓన్లీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SUBSCRIBE చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఇప్పుడు నేను ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను వర్క్ అది ఎలా వచ్చిందనేది. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది హ్యాండ్స్కి వస్తుందండి. మనకి back side and front neck దగ్గర కూడా ఇలా వస్తుందండి వర్క్. మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో వస్తాయండి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ రావడం వల్ల శారీకి కానీ బ్లౌజ్కి కానీ చాలా లుక్ వచ్చిందండి. మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. ఇప్పుడు శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. క్వాలిటీ అయితే మన దగ్గర అసలు ఆలోచించాల్సిన అవసరమే ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీనే మేము ప్రొవైడ్ చేస్తాము కస్టమర్స్కి. కస్టమర్ ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మనకి దీనిని ఆర్కా వర్క్ అంటారండి. ఈ ఆర్కా వర్క్ అనేది శారీ మొత్తం మనకు వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఏ శారీ అయినా సరే శారీ అంతా కూడా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే వండర్ఫుల్గా ఉందండి. తప్పకుండా SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిలో ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. చాలామంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ శారీ కావాలి అని. బ్లాక్ కలర్ శారీ కూడా ఈ డిజైన్లో అయితే అందుబాటుగా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఆల్సో అవైలబుల్ అండి. ఈ రాణి కలర్ అయితే అదిరిపోతుందండి. ఇవన్నీ కూడా థిక్ కలర్స్ రావడం వల్ల చార్ట్ అనేది కలర్ చార్ట్ అనేది అదిరిపోయిందండి వీటిలో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన మోర్ కలెక్షన్ అవైలబుల్ అండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.